మీకు లెసన్ చెప్పడానికి నేను వీడియో చేయట్లేదు. నేను ఈరోజు మీకు లెసన్ చెప్పడానికి వీడియో చేయట్లేదు. నాకు Google Pin వచ్చింది, గూగుల్ యాడ్సెన్స్ నుంచి, గూగుల్ దగ్గర నుంచి. ఇది మీకు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైట్, కొద్దిగా అసలు ఎలా స్టార్ట్ చేశానంటే, ఫస్ట్ అసలు నేను యూట్యూబ్ అంటే ఏంటో తెలియకుండానే స్టార్ట్ చేశాను. నేను మిగతా వాళ్ళందరూ చెప్తుంటే మనకు కూడా ఇంగ్లీష్ కొద్దిగా వచ్చు కదా, ఒక 4 ముక్కలు, ఇది కూడా మనకు తెలిసింది చెప్దామని చెప్పి వీడియో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నాకు అందరిలాగా ఏదో 6 నెలలు 3 నెలలు నాకేమీ మానిటైజ్ కాలేదు. నాకు 3 ఇయర్స్ పట్టింది. నాకు ఈ మానిటైజ్ చేయడానికి 3 ఇయర్స్ పట్టింది. ఫస్ట్ అసలు నాకు వ్యూస్ వచ్చేవి కావు, ఎందుకంటే నాకు అసలు తమ్మునేలు ఎలా చేయాలో తెలిసేది కాదు. తమ్మునేలు కానీ ఈ మిగతా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ కూడా తెలిసే కాదనమాట. ఊరికే మా ఫ్రెండ్ ఉంటే మా ఫ్రెండ్ సరదాగా చేద్దామంటే మేము చేయడం జరిగింది. ఫస్ట్లో 5 వ్యూస్ వస్తే నాకు చాలా గొప్పగా ఉండేది, అమ్మో చాలా బాగా ఉంది కదా అని చెప్పి. ఆ విధంగా స్టార్ట్ చేసి చేసి చివరికి నాకు 3 సంవత్సరాలు పట్టింది. ఈ జులైకి నాకు 3 ఇయర్స్ అయిపోయింది, జులై అయిపోయింది. కాబట్టి నేను అసలు వ్యూస్తో పట్టించుకోలేదు, న్యూస్తో చెప్పి పట్టించుకోలేదు. నాకు ఎప్పుడన్నా తెలిసింది నేను చెబుదాము, కొంతమందికి అసలు ఏమీ తెలియట్లేదు ఇంగ్లీష్ గ్రామర్లో, వాళ్ళందరూ నేర్చుకుంటారు, కొద్దిగా కొద్దిగా అందరూ కూడా నేర్చుకుంటారు అనేటువంటి దాంతో నేను ఇది చేయడం జరిగిందనమాట. గూగుల్ యాడ్సెన్స్ అని వాడు ఒక నెంబర్ పంపిస్తాడు. అంటే ఆ నెంబర్ ఎందుకు పంపిస్తాడంటే మన అడ్రస్ కరెక్టా కాదా మనం ఇచ్చింది అని చెప్పి కనుక్కోవడం కోసం పంపిస్తాడు. 1వ తారీఖు పోస్ట్ చేశాడు దీన్ని. నాకు ఇవాళ 8వ తారీఖు నా చేతికి వచ్చింది. రాగానే ఆ నెంబర్ దానిలో ఎంటర్ చేసేసాను. ఇది మనకి మెయిల్ వస్తుంది అనమాట, మీ పేమెంట్ అడ్రస్ వెరిఫై చేసుకోండి అని. చాలా ఈజీ. దాని ఆ ఈమెయిల్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే వెరిఫై అని చెప్పి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దీని లోపల ఒక నెంబర్ ఉంటుంది అనమాట. ఆ నెంబరు ఎవరికీ చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఆ నెంబరు దీనిలో ఎంటర్ చేస్తే మనకి వెరిఫికేషన్ అయిపోతుంది. ఇంకా నాకు ఏమన్నా ఉంది అంటే పేమెంట్ పర్టికులర్స్ ఒకటే వేసుకోవాలి, బ్యాంక్ అడ్రస్లో అవి రాస్తే సరిపోతుంది. అది చేయాలి అంటే నా అకౌంట్లో $10 ఉండాలి. $10 యాడ్సెన్స్ అకౌంట్లో ఉండాలి $10. అంటే మామూలుగా యూట్యూబ్లో కనబడుతుంది కానీ దానిలో మాత్రం ఇంకా యాడ్ కాలేదు. అది బహుశా రేపు యాడ్ అవుద్ది అనుకుంటా. అదొక్కటి చేసేస్తే నాకు ఇంకా నేను ఇంకా ఏం పని గూగుల్ దీనికి సంబంధించినటువంటి ఏమి నేనేం చేయక్కర్లేదు. Okay dear student, just I want to share this experience with you. ఇక్కడ ఏంటంటే మనం వచ్చింది చెబుతున్నామా, మనకు తెలిసింది నేర్పిస్తున్నామా అనేదే ఇంపార్టెంట్. అది తప్ప ఇంకా మనకేమి ఉండదు. ఇక ఎంతమంది చూశారు, ఎన్ని లైక్స్ వచ్చినాయి, లేకపోతే వీళ్ళు మెచ్చుకున్నారా, వాళ్ళు ఇచ్చేసారా అనేటువంటిది నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. నాకు వచ్చినవి అన్నీ కూడా నేను బుక్స్ అన్నీ కూడా రిఫర్ చేసి, రకరకాల బుక్స్ రిఫర్ చేసి, కొంతమంది చెప్తే వాళ్ళకంటే మనం బాగా చెప్దాం అనేటువంటి ఉద్దేశంతో నేను దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మొత్తానికి Google Pin వచ్చింది కరెక్ట్గా. అన్నీ కూడా నాకు మెయిన్గా ఈ యూట్యూబ్లో నాకు హెల్ప్ చేసింది ఎవరయ్యా అంటే చిన్న చిన్ని పిల్లలే నాకు హెల్ప్ చేశారు. పెద్ద పెద్ద వాళ్ళు ఏమి లేవు. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు కూడా నాకు హెల్ప్ చేయలేదు. నా దగ్గర చదువుకునేటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఎట్లా చేయాలి, అసలు ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా చెక్ చేయాలి, ఇవన్నీ కూడా నాకు పిల్లలు నేర్పించడం జరిగింది. రైట్. అప్పుడప్పుడు కొంతమందిని నేను ఇక ప్రత్యేకంగా ఏం చేయాలంటే మాధురి టెక్ అని చెప్పి ఒక ఛానల్ ఉంది. అది యాక్చువల్గా అది ఫస్ట్ స్టార్ట్ చేసింది మాత్రం వంటలకు సంబంధించి, తర్వాత ఆవిడ మీడియా టెక్ కింద ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి మాధురి టెక్ ఆవిడ నేను ఎప్పుడు డౌట్స్ అడిగినా సరే ఆవిడ ఎమ్మటే నాకు రిప్లై ఇచ్చేస్తూ ఉండేది. ఆ రిప్లైస్ వల్ల కూడా నేను ఇవన్నీ కూడా చక్కగా చేయడం జరిగింది. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది నేను మీకు షేర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. షేర్ చేద్దాం. ఇప్పుడు అందరికీ రావు, 3 years అంటే it is a very long period. చాలామంది ఆపేసి ఉంటారు ఈ పాటికి 3 సంవత్సరాలంటే. కానీ నేను అట్లాంటి పని చేయలేదు. ఎందుకంటే నాకు ఎన్ని వచ్చినా సరే నా వీడియోని చూసి లైక్ చేసేవాళ్ళే నాకు కావాలి. కాబట్టి నేను ఎవరిని అడగలేదు, మీ నా అకౌంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము అట్లా చేయండి ఇట్లా చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, ఎవరిని అడిగిన పాపాన పోలే. కాకపోతే లెసన్ చెప్పేటప్పుడు మాత్రం అడగాలి కాబట్టి అడుగుతున్నాను నేను లెసన్ చెప్పేటప్పుడు. అంతేగాని ఇండివిజువల్గా వెళ్ళి నాది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇట్లాంటి అడగడాలు ఏమి లేవు. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనం నిదానంగా అయినా సరే we reach the goal అనేటువంటి మోటివ్ తోటి నేను దీన్ని స్టార్ట్ చేశాను. రైట్. సో ఇంతవరకు నేను లెసన్ లేకుండా వీడియో ఎప్పుడూ చేయలేదు, ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాను. ఈరోజు మాత్రం ఇది నేను మీకు షేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇదంతా మీ వల్ల జరిగింది. ఈ 3700 మంది సబ్స్క్రైబ్స్ అయ్యారు. 3700 మంది. కొన్ని కొన్ని వీడియోస్ బాగా క్లిక్ అయినాయి, కొన్ని మామూలుగా చాలా తక్కువలోనే ఆగిపోయినాయి. Right. Okay dear students, thank you all of you for encouraging me and getting my monetization. Okay dear student, డబ్బులు వస్తాం ఎంత ఉంటాయి అనేది కాదండి. చివరికి ఏంటంటే మనం ఎంత వచ్చేస్తుంది యూట్యూబ్లో కాదు. కొంతమంది సరదా వీడియోలు చేస్తారు, ఫన్నీ, అవి వాటికి ఎక్కువగా ఉంటాయి. ఇంగ్లీష్ ఎంతమంది చూస్తారు? ఇంగ్లీష్ గ్రామర్ అంటేనే తలనొప్పి వ్యవహారం, అంత శ్రద్ధ పెట్టినవాళ్ళు తక్కువ. మరి అట్లాంటి ఇంగ్లీష్ గ్రామర్ చెప్తే కథ నాకు ఎక్కువ టైం పట్టిందనే చెప్తాను నేను. ఇప్పుడు కొంతమంది ఈ లేడీస్ వాళ్ళు పెట్టినటువంటి 10 lakhs 15 lakhs వచ్చినాయి, 10 lakhs 15 lakhs. సరే వాళ్ళు ఎట్లా చెప్తారు ఏంటనేది నేను కామెంట్ చేయకూడదు, నాకు అనవసరం కూడా. కాబట్టి కొన్నిటికి చాలా ఫాస్ట్గా వచ్చేసినాయి వీడియోస్ అన్నీ కూడా. 10 lakhs 15 lakhs views వచ్చేసినాయి వాళ్ళకి. నాకు మాత్రం చాలా తక్కువగానే వచ్చినాయి. నేను బాగానే చెప్తాను అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఎందుకనేది నాకు తెలియదు కానీ, లేకపోతే అసలు నా వీడియో అసలు పూర్తిగా వెళ్తుందా లేదా అని నాకు అప్పుడప్పుడు అనుమానం కూడా వచ్చేది. సార్ ఓకే డియర్ స్టూడెంట్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Okay, stay good, stay good, good day to you all.